అంటే చిన్న అకేషన్ ఉండడం వల్ల ఫేషియల్ చేయించుకుందాము అని టూ డేస్ నుంచి అనుకుంటున్నాను, కుదరట్లేదనమాట. ఇవాళేమో మార్నింగ్ నుంచి బిజీ ఉంది పార్లర్ అయితేని, సో కుదరలేదు. తనేమో ట్రైనరు, సో ప్రాక్టీస్లో ఉందనమాట. ఎలా పడితే అలా చేయించుకున్నాం అనుకోండి ఫేషియల్ హెడేక్ వచ్చేస్తే ఏ ఏ వర్క్ అయినా దాన్ని ప్రాసెస్లో చేయకపోతే చాలా ప్రాబ్లం వస్తుంది. సో తిన్న చేస్తుందా లేదా అనేసి ఎవరొకరు దగ్గర కూర్చొని చూసుకుంటూ ఉంటామన్నమాట. వాళ్ళకి ఇష్టమైతే డెఫినెట్గా నేను వీడియో తీసుకుంటాను, షార్ట్ వీడియో, సో మిస్ అవ్వకుండా. సో తర్వాత నేను చేయించుకుందామని అనుకుంటున్నాను, చూడాలి. సో ట్రైనర్స్తోని కొంచెం ఇబ్బంది అనమాట, మసాజ్ అనేది కరెక్ట్గా రావాలి, లేదనుకోండి ఫుల్ హెడేక్ వచ్చేస్తుంది. సో తనకు కూడా ఫేషియల్ మొత్తం అయిన తర్వాత హెడేక్ వచ్చింది, మసాజ్ అనేది కరెక్ట్గా ఉండాలన్నమాట. నేనేమో స్టార్ట్ అయిపోయి ఊరు వచ్చేసాను మా పిఠాపురము. ఇంకొచ్చిన తర్వాత చిన్న షాపింగ్ ఉండింది, యూనిఫామ్లో నాకు పెండింగ్ ఉండిపోయింది అనమాట ప్యాంటు, అది తీసేసుకొని టిఫిన్ తీసుకుని ఇంటికి వచ్చేసాను. ఇప్పుడు టెన్ అవుతుంది, పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి మార్నింగ్కి. సో చాలా పనులు ఉన్నాయన్నమాట, ఇవన్నీ ఎప్పటికి అవుతాయో తెలియదు. సో ఇప్పుడు టైం టెన్ అవుతుంది. సో నెక్స్ట్ షార్ట్స్ అయితే కంటిన్యూ అవుతాయి. అంతే, వీడియో నచ్చితే లైక్ చేయండి.